అక్క అక్క, హాస్పిటల్ వెళ్తుండ్రా అక్క?
అవునమ్మా, ఇప్పటికే లేట్ అయింది.
కన్నెందుకు అస్సలు కనబడట్లేదు అక్క.
సాయంత్రం వచ్చినాక చూస్తామ్మా, టైం అవుతుంది.
అబ్బా, అన్ని టెస్టులు చేయించుకున్నాక ఒక్కసారి చూడండి అక్క.
సరేరా సరేరా, చూసేసి వెళ్ళిపోతా.
చూడండి అక్క, అస్సలు కనబడట్లేదు అక్క ఈ రైట్ I.
ఎప్పటి నుంచి ఉంది?
1 వీక్ అవుతుంది అక్క.
ఓకే, టెస్ట్లు కూడా అన్ని చేయించినట్టున్నావు. ఏమైనా చేంజెస్ చేసావా? I mean life స్టైల్లో కానీ ఏదైనా రీసెంట్గా?
రీసెంట్గా చేంజెస్ అంటే అక్క, మొన్న ఫంక్షన్కి వెళ్తూ హెయిర్ కట్ చేయించిన అక్క, అంతకుమించి నేను ఏం చేంజెస్ చేయలేదు అక్క.
ఓకే, టెస్ట్లు కూడా అన్నీ చేయించినట్టున్నావు, రిపోర్ట్స్ అన్నీ బాగానే వచ్చినాయి. ఏమైనా మెడిసిన్ ఇచ్చారా, వాడేవా?
మెడిసిన్ ఏం లేదక్క, ఐ డ్రాప్స్ ఇచ్చారు అంతే.
రిపోర్ట్స్ అంతా బాగానే ఉంది, ఏమై ఉండొచ్చు చెక్ చేద్దాం ఒకసారి. ఇది అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది, ఏమై ఉండొచ్చు? వాడిన డ్రాప్స్ కూడా బాగానే ఉంది. అంత తీసుకో, అది వాడు, బాగా కనిపిస్తాయి. నాకు టైం అవుతుంది, నేను వెళ్ళేసి వస్తా హాస్పిటల్.
CLIP క్లిప్పా అక్క? క్లిప్ అంటే ఇది కళ్ళల్లో వేసుకునే డ్రాపా, నోట్లో వేసుకునే టాబ్లెటా?
తలకు పెట్టుకునే క్లిప్పు. ఇక్కడ క్లిప్పు పెట్టుకో, చక్కగా కనబడతాయి కళ్ళు. టైం అంతా వేస్ట్ హాస్పిటల్కి వెళ్తుంటే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.